తులారాశి వారికి నక్క తోక తొక్కినట్లే ఏప్రిల్ ఒకటి రెండు మూడు తారీఖులలో జరగబోయేది ఏంటి, మీరు వినబోతున్న రెండు శుభవార్తలేంటి, అంతేకాకుండా చుట్టూ ఎవరూ లేనప్పుడు ఒంటరిగా ఎందుకు చూడమని చెప్పాము. ఈ వీడియోని మీరు పూర్తిగా ఎక్కడా స్కిప్ చేయొద్దండి, పూర్తిగా చూస్తేనే తులారాశి వారికి పూర్తిగా అర్థమవుతుందనమాట. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. తులారాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంటే ఈ ఉగాది విశ్వావాసునామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఆదాయం అనేది పదకొండు ఉంటుంది, వ్యయం అనేది ఐదు ఉంటుందన్నమాట, సుఖం అనేది ఆరు ఉంటుంది, దుఃఖం మూడే ఉంటుంది, ఆరోగ్యం అనేది జీరో, అనారోగ్యం అనేది నాలుగు ఉంటుందన్నమాట, రాజ్యపూజ్యం అనేది నాలుగు ఉంటుంది, అవమానం అనేది రెండే ఉంటుందన్నమాట. కాబట్టి మీకు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఇప్పుడు ఏవైతే మైనస్లో ఉన్నాయో అవి మనకి జరగకుండా ఉంటాయి. ఇవన్నీ కూడా చెప్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. తులారాశి వారు పట్టిందల్లా కూడా బంగారమే. ఎందుకంటే మిగతా రాసుల వారితో పోల్చుకుంటే తులారాశి వారి యొక్క అదృష్టం అనేది చాలా చాలా ఎక్కువ అని చెప్పి చెప్తాను నేను. ఎందుకంటే వారికున్న మంచి మనస్సుకి, వారికి వారికున్న కృషి పట్టుదలకి ఏదైనా కానీ తులారాశి వారికి ఒక పనిని కనుక మనం అప్పచెప్తే ఆ పని పూర్తయిపోయేంత వరకు నిద్రపోరు, అంత కష్టపడతారనమాట. ఇప్పుడు మీకు ఈ సంవత్సరంలో కూడా కావాల్సింది అదేనండి. ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది, కష్టానికి తగిన ప్ర ప్రతిఫలం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఆ విషయాన్ని మాత్రం బాగా గుర్తుంచుకోండి. శత్రునాశనం కూడా జరుగుతుంది మీకు. ఎవరైతే ఇప్పుడు శత్రువులు ఉన్నారో ఆ శత్రువులంతా కూడా మీ మీద ఏర్పరచుకున్న అభిప్రాయాలను మార్చుకొని ఆ శత్రువులే మీకు మిత్రులుగా మారే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఎవరి వల్ల వస్తాయంటే శని ప్రభావం వల్ల మీకు మంచి పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు, సంఘంలో ఒక పేరు, ఒక గుర్తింపు ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. ఇక మీకు మే నెల నుంచి అక్టోబర్ వరకు చూసుకుంటే కొంచెం ఖర్చులు ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే మే నెల, May, June, July, August, September, October ఈ ఆరు నెలలు చూసుకుంటే కొంచెం ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అది కూడా గురువు వల్ల అనమాట. కాబట్టి ఈ యొక్క ఆరు నెలలు కూడా ఒక ఖర్చు చేసేటప్పుడు ఎందుకు ఖర్చు చేస్తున్నాము, ఈ ఖర్చు చేయొచ్చా చేయకూడదా, ఈ ఖర్చు చేయడం వల్ల నాకు ఉపయోగమా, అబ్బా వద్దులే ఇది కొంచెం ఇప్పటికి ఆపేసుకుందాము అని చెప్పి ఇలా మిమ్మల్ని మీరు ప్రశ్నలు వేసుకొని ఆ ఖర్చు చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి చేయండి. ఎందుకంటే ఏదైనా కానీ మన ఆలోచనలోనే ఉంటుందన్నమాట. కాబట్టి ఖర్చులు కొంచెం తగ్గించుకునే ప్రయత్నం చేయండి. మీకు ఆరు నెలల్లో కొంచెం ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట, కాస్త ఆలోచించండి. స్త్రీలకైతే తులారాశిలో ఉన్న ఈ స్త్రీలకైతే చాలా సంతోషం రాబోతుందన్నమాట. ఎవరికైతే పెళ్లి కాని అమ్మాయిలు ఉన్నారో పెళ్లి కాని అమ్మాయిలకైతే నిజంగా వివాహ యోగం అనేది ప్రాప్తిస్తుంది. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా వివాహం అనేది జరిగి తీరుతుందన్నమాట. విద్యార్థులకి కూడా చాలా అద్భుతంగా ఉందండి. విద్యార్థులు కష్టపడి చదివితే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది రెండు రెట్లు ఎక్కువగా రాబోతుంది. ఎవరైనా కూడా కష్టపడతారు, ఏ రాశిలో ఉన్న వాళ్ళైనా కూడా కష్టపడతారు, కానీ అదృష్టం కూడా తోడుండాలి కదా దానికి. అలా తులారాశి వారికి అదృష్టం అనేది తోడుగా ఉంది కాబట్టి రెండు రెట్లు ఫలితం రాబోతుందన్నమాట. ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని కాస్త కష్టపడండి. ఇంకొంచెం కష్టపడితే మీకు ఇప్పుడు ఎగ్జామ్స్ మీకు మీకు శుభవార్త కూడా నేను అదే చెప్పబోతున్నాను. మీరు ఎటు విద్యార్థుల టాపిక్ వచ్చింది కాబట్టి చెప్పేస్తున్నాను. తులారాశి వారి యొక్క తల్లిదండ్రుల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ, తులారాశి వారి యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ పిల్లలకి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు ఏదైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ అనేవి రాబోతున్నాయో ఆ కాంపిటీషన్ ఎగ్జామ్స్లో పిల్లలు మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించబోతున్నారు. డబల్ వస్తాయి. అంటే వీరు ఒకవేళ సిక్స్ హండ్రెడ్ కనుకోండి మార్కులు, వాళ్ళకి ఐదు వందల అంటే ఐదు వందల పైన వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. చాలా మంచి మార్కులతో పాస్ అవుతారు. అనుకున్న దానికంటే నాలుగైదు మార్కులు ఎక్స్ట్రానే వస్తాయి. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది ఒక ఫస్ట్ గుడ్ న్యూస్ మీకు. రెండో శుభవార్త కూడా నేను చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. విద్యార్థులకు అంత అనుకూలంగా ఉందన్నమాట. విద్యార్థులకు ఈ సంవత్సరం మొత్తం కూడా అనుకూలంగా ఉంది. అంటే తులారాశిలో ఉన్న తల్లిదండ్రుల పిల్లలకి బాగుంది, తులారాశి విద్యార్థులకి బాగుందన్నమాట. కృషి చేసిన వారికి అద్భుత ఫలితం. ఏదైనా కానీ కృషిలోనే ఉంటుందన్నమాట. కృషి చేసిన వారికి అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగస్తులకి కూడా చాలా అనుకూలంగా ఉంది. పై అంటే వీరు చేసే కష్టానికి పై అధికారుల చేత ప్రశంసలు అందుకుంటారు. ఇంకా స్థల మార్పిడి కనిపిస్తుంది, ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది, శాలరీలు పెరిగే యోగం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. చాలా అద్భుతంగా ఉంది. మామూలు ప్రైవేటు ఉద్యోగస్తులకి కూడా మంచి ప్యాకేజ్తో మంచిగా వీళ్ళకి శాలరీ అనేది రాబోతుందన్నమాట. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు కనుక ప్రయత్నిస్తే తప్పక మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక మీకు మనశ్శాంతి కోసం, ప్రశాంతత కోసం, అనుకున్న కోరికలు అనేవి జరగడం కోసం మీ యొక్క అంటే తులారాశి వారికి అందరితో పోల్చుకుంటే వీరికి కొంచెం ఆతృత, కంగారు, ఏదైనా ఒక పని చేయాలి అని చెప్పి బాగా తపన అట్లా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రతిరోజు ఒక పదిహేను నిమిషాలు మెడిటేషను, మీ ఇష్ట దైవాన్ని కానీ మీ కుల దైవాన్ని కానీ తలుచుకుంటూ ఒక పదిహేను నిమిషాలు అనేది మెడిటేషన్ చేయండి. దీనివల్ల మీ యొక్క ఆ ఆతృత, కంగారు అనేది తగ్గుతుందన్నమాట. ఇక మీరు మనుషులకి దూరంగా ఉండండి. అదేంటండి మనుషులకి దూరంగా ఉండటం ఏంటి అని చెప్పి అనుకుంటున్నారా? కొన్ని నిజాలు మాట్లాడుకుందాం ఇప్పుడు. ఏ రాశిలో ఉన్నవారికైనా కానీ మనం ఆలోచించినట్లయితే ఇప్పుడు బయట మనుషులు పాముల కంటే కూడా డేంజర్గా ఉన్నారు. అవునా కాదా? ఎందుకంటే ఒకరు అందరి గురించి అనట్లేదండి, కాకపోతే బంధువులలోనే మనకేంటంటే మన మనం బంధువులతో నివసించి బతకే మన జీవనాన్ని అట్లా కొనసాగించుకోవాల్సిందే. కానీ ఈ బంధువులలోనే మనం బ్రతుకుతుంటే ఏడ్చేవాళ్ళు, మనం ఎదుగుతుంటే ఏడ్చేవాళ్ళు, మనం సంపాదించుకుంటే ఏడ్చేవాళ్ళు, మనం బాగోకపోతే, మనకి ఒంట్లో బాగోకపోతే సంతోషపడేవాళ్ళు, మనం ఏడుస్తుంటే నవ్వుకునేవాళ్ళు, మనం పడిపోతే పళ్ళు బయట పెట్టేవాళ్ళు ఎక్కువగా ఉన్నారనమాట. కాబట్టే మీకు మంచి జరిగినా చెడు జరిగినా ఎవరు వచ్చి ఒక పది రూపాయలు తీసుకొని ఇవి వాడుకొని కష్టం వచ్చింది కదా అని చెప్పి మనకి ఓదార్పు ధైర్యాన్ని ఇచ్చేవాళ్ళు ఇప్పటి రోజుల్లో ఎవ్వరూ లేరనమాట. ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా లోకమంతా కూడా తయారైపోయింది. కాబట్టి మీరు మంచి చెయ్యాలి అంటే మీరేమో మంచివాళ్ళు, అన్ మీరు అనుకుంటారు అందరూ కూడా నాకులాగే ఆలోచిస్తారు, నాలాగే ఉంటారు అనుకుంటారు, అక్కడ పప్పులో కాలేస్తారు. ఎందుకంటే మీ అంత మంచి మనసు అందరికీ ఉండదు. మీరు మంచిగా అనుకొని మాట్లాడతారు, వారేమో మనసులో విషం పెట్టుకొని మాట్లాడతారనమాట. కాబట్టి అయిన వాళ్ళ దగ్గర మోసపోయే సూచనలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి తులారాశి వారికి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందుకే చుట్టూ ఎవరూ లేనప్పుడు చూడమంది. ఇన్ని ఇన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఖచ్చితంగా ఒక రకమైన ఈర్ష్య వస్తుంది, ఒక రకమైన అసూయ వస్తుంది. దీనివల్ల మీకు నరదిష్టి అనేది బాగా ఉంటుందన్నమాట. అబ్బో బాగా సంపాదిస్తున్నాడు, బాగా కలిసి వస్తుంది, వీడికి జాతకం కూడా బాగా అనుకూలంగా ఉందంట, రాశిపరంగా కూడా చాలా బాగుందంట, వీడికి తెగ సంపాదిస్తాడు, ఇక వీడికి ఏ దిగులు లేదు, ఇటువంటివన్నీ కూడా అనుకుంటూ ఉంటే ఏమవుతుందంటే నరుల దిష్టికి నల్లరాళ్లే పగిలిపోతాయి. అవును కదా? అటువంటిది మనిషి బ్రతుకులు ఎంత చెప్పండి. కాబట్టి ఆ నరఘోషని ఎప్పటికప్పుడు ఆ నెగిటివిటీని తీసివేసుకుంటూ ఉండాలన్నమాట. లేకపోతే ఒంట్లో బాగోకుండా ఉండడం, తలనొప్పి రావటం, చేతిలో డబ్బు నిలవకపోవడం, ఇటువంటివన్నీ సమస్యలు వస్తూ ఉంటాయి. ఏ సమస్యకైనా కానీ నరదిష్టి కారణం అవుతుంది అనమాట, ప్రధాన కారణం, మెయిన్ కారణం అవుతుంది. కాబట్టి ప్రతి ఆదివారం ఉప్పు, రాళ్ళ ఉప్పుతోటి ఆవాలతోటి దిష్టి తీసుకుంటూ ఉండడం, నెలకొక్కసారి ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండడం, మా ఎప్పుడు కూడా కాలికి నల్లదారం కట్టుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ చేయండి. మీ యొక్క బలం ఏంటి, మీ యొక్క బలహీనత ఏంటి అని చెప్పి ఎవరికి చెప్పొద్దు. మీకంటూ తెలుస్తుంది వీళ్ళు నా చెడు కోరుకునే వాళ్ళు అని చెప్పి కొంతమంది మీకు తెలుస్తుంది, మీ కుటుంబ సభ్యులకు తెలుస్తుంది. వాళ్ళెవరో కూడా తెలుసుకొని ఒకటికి పదిసార్లు మాట్లాడుకొని అటువంటి వారితో ఇంకాస్త దూరంగా ఉండే ప్రయత్నం చేయండి, మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య తరచుగా గతంలో కొన్ని గొడవలు ఉన్నప్పటికీ కూడాను ఈ యొక్క రాశి పరంగా చూసుకుంటే ఇప్పుడు ఈ మూడు రోజులు కూడా మీకు అద్భుతంగా ఉంటుంది. ఒకరి మధ్య ఒకరికి అండర్స్టాండింగ్ అనేది ఉంటుందన్నమాట. మంచిగా కాపురాన్ని అలా ముందుకు నెట్టుకుంటూ వెళ్తారు, ఏ ఇబ్బందులు అయితే ఉండవు భార్యాభర్తల పరంగా చూసుకుంటే. సంతాన పరంగా కూడా చాలా బాగుంది. ఇక తులారాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి పరంగా చూసుకున్నా కూడా వారికి కూడా ఆరోగ్యం అనేది అనుకూలిస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. మీకు ప్రశాంతత కోసం తల్లిదండ్రులు కూడా మెడిటేషన్ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక అంతేకాకుండా ఇక విద్యార్థుల పరంగా ఇందాక చెప్పాను. ఇక రియల్ ఎస్టేట్ వాళ్ళు, సినీ రంగ పరిశ్రమల వాళ్ళు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీరికి కూడా చాలా అద్భుతంగా ఉంది. లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉందండి. వీళ్ళకి నిజంగా ఇది మంచి కాలం అని చెప్పి చెప్పుకోవచ్చు. పెళ్లి చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఎవరైతే ఉన్నారో ఇంట్లో సంప్రదించుకొని పెళ్లి చేసుకునే చేసుకుంటే మీకు బాగా ఇప్పుడు సరైన సమయం అనమాట. పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకునే టైం అన్నీ అనుకూలిస్తున్నాయి కాబట్టి కాబట్టి ఒప్పించుకునే ప్రయత్నం చేయండి, మీకు అది కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, చిన్న చిన్న బిజినెస్లు చేసే వాళ్ళకి అందరికీ కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. ఆర్థికంగా బాగా లాభాలు కలిసి వచ్చే యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి కొత్తగా ఎవరన్నా స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా, కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలి అనుకున్నా మంచిగా స్టార్ట్ చేయండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు కాస్త చూసుకొని పెట్టండి. ఎదుటి వారికి మధ్యవర్తిగా ఉండేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తులారాశి వారు మధ్యవర్తిగా మాత్రం ఉండకండి. ఇది మాకు మీకు చాలా డేంజర్ అవుతుందన్నమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మధ్యవర్తిగా ఉండడం వల్ల మీరు చాలా నష్టపోతారు. మీకు మాట వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అవమానంలో మొదటి పార్ట్ అనమాట అది. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక ఇందాక చెప్పిందే మీకు, ఆర్థికంగా అభివృద్ధి చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు రూపాయి పెట్టిన దగ్గర మీకు పది రూపాయలు అనేవి రాబోతున్నాయి అన్నమాట. కృషితో నాస్తి దుర్భిక్షం అని చెప్పి అంటారు. మీరు ఎంత కృషి చేస్తారో మీకు అదృష్టం కూడా ఆ కృషికి తోడై ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయలు వస్తాయి. ఏ వృత్తిలో ఉన్నవారైనా కానీ తులారాశి వారు గుర్తుంచుకోండి, ఖచ్చితంగా మీకు ఆదాయ మార్గాలు అనేవి చాలా చాలా బాగున్నాయన్నమాట. కాబట్టి మీకు ఆదాయం అనేది బాగా వచ్చే అవకాశం అనేది వందకి వంద శాతం ఉంది. ఈ అవకాశాన్ని మాత్రం, యోగ కాలాన్ని మాత్రం వదులుకోవద్దనమాట.
ఆరోగ్యపరంగా కూడా మీకు చాలా చక్కగా అనుకూలిస్తుంది అని చెప్పి చెప్పొచ్చు. ఇక ఓవరాల్గా చూసుకుంటే తులారాశి వారికి ఎటువంటి నష్టాలు ఉండవు ఈ మూడు రోజులు. ప్రయాణాలు తగులుతాయా ఈ మూడు రోజులు అంటే ఒకరోజు ప్రయాణం తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. బంధుమిత్రుల కలయిక అనేది ఉంటుంది. ఒకరోజు బంధుమిత్రుల కలయిక అనేది మీకు సంతోషాన్ని ఇస్తుందన్నమాట. ఇక పూర్వంలో గతంలో మీ పెద్దల ఆస్తులు ఉంటే ఆస్తులు కూడా ఈ సంవత్సరంలో రేట్లు పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. పొలాలు కానీ ఫ్లాట్లు కానీ అవి రేట్లు పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కోర్టు వ్యవహారాలు ఏదన్నా ఉంటే కోర్టు వ్యవహారాల్లో ఉన్న చిక్కుముడులు మొత్తం కూడా పోతాయన్నమాట. అన్నీ కూడా మీకు అనుకూలమైన తీర్పులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి అటువంటివి ఏమన్నా కేసులు అవి ఏమన్నా ఉంటే కొంచెం ముందుకు వెళ్ళి వాటి కోసం కొంచెం కృషి చేయండి. మీకు అనుకూలమైన రిజల్ట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక అంతా బాగుంది. భార్యాభర్తల పరంగా, కుటుంబ పరంగా, విద్యార్థుల పరంగా, వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా అన్నింటి పరంగా కూడా చాలా బాగుందన్నమాట. జనంతో జాగ్రత్తగా ఉండండి. రావి చెట్టు కింద శనివారం శనివారం నేతి దీపాన్ని వెలిగించుకునే ప్రయత్నం చేయండి. శనివారం వెంకటేశ్వర స్వామికి తులసి మాలను వేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీ కష్టాలు సమస్యలు కొన్ని తగ్గుతాయన్నమాట. ఉపశమనం లభిస్తుంది. చాలా చక్కగా మీకు అంతా కూడా సౌకర్యంగా ఉంటుందన్నమాట. మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.